Nixon and co వారి శకుంతల ఎక్ష్ప్రెస్స్. నోరు తిరగని బుడ్డోడికి కూడా బుల్లెట్ train అంటే ఏంటో తెలుసు. కానీ ఎన్నో ఏళ్ళుగా సేవలందిస్తున్న శకుంతల ఎక్ష్ప్రెస్స్ గురించి మాత్రం మనలో చాలామందికి తెలియదు. పేరేంటి విచిత్రంగా ఉంది అని అనుకుంటున్నారా? పేరే కాదు, ఇంకా బోలెడు ప్రత్యేకతలున్నాయి. ఈ రైలుకి గంటకు ఇరవై కిలోమీటర్ల వేగంతో పరుగులు పెడుతుంది. చా, ఆ వేగాన్ని పరుగు అని కూడా అంటారా? నడుస్తుంది అంటే బాగుంటుందేమో అంటారా? పోనీ అలాగే అనుకుందాం. ఎక్కడ ఆగమంటే అక్కడ ఆగుతుంది. వీటన్నిటికీ మించి అది ప్రైవేట్ సంస్థ నడిపే train. అదేంటి, రైలు జాతీయకరణ ఎప్పుడో అయిపోయింది కదా అనే సందేహం మీకు రావచ్చు. ఆ మాట నిజమే. కానీ పొరపాటున ప్రభుత్వం ఈ రైల్వే లైన్ని మర్చిపోయిన ఫలితమే ఇన్ని ప్రత్యేకతలతో మనకి పాత బంగారం ఇలా మిగిలింది. అలా అని కేవలం యాంటిక్ train గా మాత్రమే మిగిలిపోయిందని అనుకుంటే పొరపాటే. ఇప్పటికీ ఎంతో మంది పేదలని ఈ రైలు అతి తక్కువ టికెట్ ప్రయాణంతో ఆదుకుంటుంది. ఇంతకీ శకుంతల ఎక్ష్ప్రెస్స్ ఎక్కడ నడుస్తుందో మీకు చెప్పనే లేదు కదా. ఈ రైలు మహారాష్ట్రలోని అమరావతి జిల్లాలోని Achalpur నుంచి యావత్మాల్ మధ్యలో నడుస్తుంది. ఈ రెంటి మధ్య నూట తొంభై కిలోమీటర్ల వేగం మాత్రం గంటకు ఇరవై కిలోమీటర్లని మించదు. పంతొమ్మిది వందల పదవ సంవత్సరం అప్పటి బ్రిటిష్ ప్రభుత్వం పంతొమ్మిది వందల పదవ సంవత్సరం అప్పటి బ్రిటిష్ ప్రభుత్వంలో ఉన్న కిలిక్ నిక్సన్ సిపిఆర్సి అనే సంస్థలు సంయుక్తంగా ఈ రైల్వే లైన్ ని నిర్మించాయి. విదర్భ నుంచి పత్తిని తీసుకురావడం ఈ రైలు లక్ష్యం. అలా తీసుకొచ్చిన పత్తిని ఇంగ్లాండ్ నుండి మాంచెస్టర్ కు ఎగుమతి అయ్యేది. తర్వాత ప్రయాణికుల ప్రయోజనార్థం కోసం మారింది. మనకి స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా శకుంతల ఎక్ష్ప్రెస్స్ నడిచే ఈ రైల్వే లైన్ ను ప్రైవేట్ సంస్థల చేతిలోనే ఉండిపోవడానికి కారణం ప్రభుత్వం దీన్ని జాతీయకరణం చేయడం మర్చిపోవడమే అంటున్నారు అధికారులు. ఇప్పటికీ రైల్వే లైన్ ని బ్రిటిష్ సంస్థ కిలిక్ నిక్సన్ నడిపిస్తుంది. పంతొమ్మిది వందల ఇరవై ఒకటిలో వాడిన స్టీమ్ ఇంజన్ నే పంతొమ్మిది వందల తొంభై నాలుగు వరకు వాడారు. ఆ తర్వాత దీన్ని డీజిల్ ఇంజన్ గా మార్చారు. అంతకు ముందు వరకు కూడా ప్రయాణికులు ఎక్కడ ఆపమంటే అక్కడ ఆపేవారు. ప్రస్తుతం ఆ సదుపాయం లేదనుకోండి. సెంట్రల్ రైల్వే ఈ రైల్వే లైన్ ని కాంట్రాక్ట్ తీసుకుంది. దాని స్వాతంత్రం వచ్చిన తర్వాత ఆరు సార్లు కాంట్రాక్ట్ ని పొడిగించింది. అంతేకాదు, సెంట్రల్ రైల్వే బ్రిటిష్ సంస్థకి ఇప్పటికీ కొంత రాయల్టీ రుసుముని కడుతుంది. మొన్న మధ్య నిధులు రావడంతో ఇప్పటి వరకు NARROW GAUGE నుంచి బ్రాడ్ గేజ్ మారడం విశేషం. ఇంతకీ ఈ రైలు ఎవరు ఎక్కుతారో తెలుసా? పేదలు మామూలుగా ఈ రైలు ఎక్కువగా తిరిగి Murtizapur నుంచి Achalpur కి బోలెడు బస్సులున్నాయి. వాటి ధరతో పోలిస్తే ఈ రైలు ధర చాలా తక్కువ కావడంతో పేదలంతా ఈ రైలు ఎక్కడానికి ఇష్టపడతారట. ఫ్రెండ్స్, మీకు మా Public Talk TV ద్వారా లేటెస్ట్ అప్డేట్స్ సంబంధించి ఎన్నో విషయాలు తెలుసుకోవాలనుకుంటే దయచేసి మా పబ్లిక్ టాక్ టీవీని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయంగానే మీకు కనపడే బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. అంతేకాదు డియర్ ఫ్రెండ్స్, మా వీడియోను లైక్ చేయండి. దాంతోపాటు మీ ఫ్రెండ్స్కు మీ బంధువులకు కూడా షేర్ చేయండి. వీలైతే మీ విలువైన కమెంట్స్ మాతో షేర్ చేస్తే మేము మీ సూచనలకు అనుగుణంగా మా వీడియోలను మీకు అందించగలము.